బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa 27 acres biggest gated community, HMDA approved, loans facility కూడా అవైలబుల్.
శరణాగతి కార్యక్రమానికి స్వాగతం. కార్తీక మాసంలో మరో ముఖ్యమైన అంశం అందరం పాటించేది ఉపవాసాలు. సోమవారం ఉపవాసం ఉండాలా? గురువారం ఉపవాసం ఉండాలా? శనివారం ఉపవాసం ఉండాలా? ఇలాగ కార్తీక మాసం అంతా ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఉపవాసాలు ఉన్న వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం. కొంతమంది అయితే మరీ ముఖ్యంగా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం ఏ శివాలయానికో విష్ణాలయానికో వెళ్ళి పూజ చేసుకొని తినేవాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే కార్తీక మాసానికి ఈ ఉపవాసానికి అసలు కంటూ మాట్లాడితే ఉపవాసం 15 రోజులకు ఒకసారి చేయడం చాలా శ్రేష్టం అని చెప్పి మన ఆయుర్వేదంలో చాలా మంది చెప్తూనే ఉంటారు. ముఖ్యంగా కార్తీక మాసానికి ఉపవాసానికి ఉన్నటువంటి ఆ అవినాభావ సంబంధం గురించి శ్రీ వైష్ణవ ధర్మ ప్రచారకురాలు padmaja ramanujadasi గారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
మీరు ఎన్నాళ్ళు ఉంటారు కార్తీక మాసంలో ఉపవాసం ఇంతకీ?
<laughs> మేము ముందుగానే మనం అనుకున్నట్లుగా ఏకాదశులకి మాత్రమే శ్రీ వైష్ణవ సంప్రదాయం స్వీకరించినటువంటి వాళ్ళకి రెండే వ్రతాలు, ఏకాదశి వ్రతం, మార్గళి వ్రతం, ధనుర్మాస వ్రతం.
చెప్పారుగా ఏకాదశి.
కాబట్టి ప్రతి ఏకాదశికి ఉండాలి, ఉంటాము. ఇక కార్తీక మాసంకి వచ్చేటప్పటికి కార్తీక మాసం శివకేశవులు ఇరువురికి కూడా ప్రీతికరమైన మాసం.
అవును.
కాబట్టి కార్తీక మాసంలో ఆ శివుని ప్రీత్యర్థంగా చాలా మంది ప్రతి కార్తీక సోమవారం ఉపవాసం ఉంటారు, పౌర్ణమికి ఉపవాసం ఉంటారు, ఏకాదశులు రెండింటికి ఉపవాసం ఉంటారు.
ఉంటారు.
ఇక మీరు అన్నట్లుగా గురువారం, శనివారం ఎవరికి వాళ్ళు నియమం పెట్టుకుని ఉంటారు, అలా ఉంటారు.
అవును
ఏదేమైనప్పటికీ ఉపవాసం ఎప్పుడూ కూడా మంచిదే. లంఘనం పరమౌషధం కాబట్టి ఎప్పుడైనా సరే ఉపవాసం అనేది మంచిది.
అంటారు. అవును.
అయితే ఎలా చేయాలి, ఏ రీతిలో చేయాలి, ఇది కొంచెం గతి తప్పుతుంది.
ఏ రీతిలో చెయ్యాలి, ఏమేం తినచ్చు, ఏమేం తినకూడదో కూడా మీరు ఖచ్చితంగా చెప్పాలి. ఉపవాసం పేరుతో కేవలం అన్నం పప్పు కూర తినకుండా పొద్దున్నుంచి రాత్రి వరకు పాలు, టిఫిన్లు, ఫ్రూట్స్ తింటూ ఉంటే అది అసలు ఉపవాసం కిందకు వస్తుందా అన్నది నాకు అర్థం అవ్వని ప్రశ్న.
<laughs> అసలు ఉపవాసం అంటే ఏంటి అంటే, ఉప అంటే ఖాళీగా, వాసము అంటే ఉంచుకోవటం. మనస్సు ఖాళీగా, హృదయాన్ని ఖాళీగా ఉంచుకొని దానిలో తమ ఇష్టదైవాన్ని ప్రతిష్ఠింప చేసుకొని వారికి దగ్గరగా వాసం చేయటం, ఉప దగ్గరగా వాసం చేయటం. ఖాళీగా ఉంచుకుని అని ఒక అర్థం వస్తుంది, దగ్గరగానే ఒక అర్థం వస్తుంది. ఆ ఉపవాసం చేసే రోజున మొత్తం కూడా రోజంతా భగవన్ నామస్మరణతో, భగవత్ కథాశ్రవణంతో మనం కాలం గడపాలి. ఇది వదిలేసి మనం ఉపవాసం పేరు మీదుగా, జాగారం పేరు మీదుగా రకరకాలైన సినిమాలు చూడటం ఇవి కాదు చేయవలసింది.
<laughs>
ఉపవాసం అంటే సాధారణంగా మీరు అన్నట్లుగా నెలంతా కూడా కొంతమంది ఉంటారు ఏకభుక్తం, భూశయనం ఏకభుక్తం ఉంటారు.
అవును.
అలా ఏంటంటే ఉదయం అంతా ఏమి తీసుకోకుండా ఆహారం రాత్రి వేళల్లో మాత్రం కొద్దిగా అది కూడా తీసుకుంటారు. అసలు ఒక కార్తీక మాసమనే కాదండి, ఎప్పుడైనా కూడా ఎల్లవేళలా భగవంతుడు గీతాచార్యుడు మనం ఎలా ఆహారం తీసుకోవాలో కూడా చెప్పాడు భగవద్గీతలో, యుక్తాహార విహారస్య అంటూ.
అసలు భగవద్గీత మనం చదవాల్సిన రీతిలో చదివితే ఒక పర్సనాలిటీ డెవలప్‌మెంట్ కోర్స్ అది. మనం ఎక్కడికి డబ్బులు తగలవేయక్కర్లేదు. ఎవరికి సమర్పించన అవసరం లేదు. భగవద్గీతని భావయుక్తంగా మనం అర్థం చేసుకొని లేదా పెద్దల ద్వారా శ్రవణం చేస్తే అందులో మనం ఎలా ఉండాలి ఏంటి అన్నీ ఉన్నాయి. 3 గుప్పెళ్ళు, ఎవరి గుప్పెడు అంత 3 గుప్పెళ్ళు, ఇది తగినటువంటి ఆహారం. మీరు ఏదన్నా తీసుకొనివ్వండి ఆ ఆహారంలో.
బియ్యమా వండిన అన్నమా?
వండిన అన్నం, బియ్యం కాదు.
<laughs> అంటే అంతే వండుకోవాలేమో.
లేదు, 3 గుప్పెళ్ళ ఆహారం, మితమైన ఆహారం మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఎప్పుడైనా చూడండి, ఒంట్లో బాగలేదని డాక్టర్ దగ్గరికి వెళితే పథ్యం పెడతారు.
అవును.
ఎందుకు? మనకి ఏదైనా అనారోగ్యం వచ్చిందంటే ఫస్ట్ మనం కంట్రోల్ చేయవలసింది మన లోపల తీసుకునేటువంటి ఆహారాన్ని. ఇది తగ్గిస్తే మనసు మాట వింటుంది. ఎప్పుడైనా మనసు అనేకమైనటువంటి కల్మషాలతో నిండి ఉంటుంది. మనకి కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అనేటువంటి షడ్ వికారాలకు లోనవుతూ ఉంటుంది. ఈ మనసును అదుపులో పెట్టుకోవడం చాలా కష్టసాధ్యం. కానీ ఇది అదుపులో ఉండాలి.
ఉండాలి.
ఎందుకంటే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహ. ఈ మనసును అదుపులో పెట్టాలంటే దీనికి నేరుగా ఒక కనెక్షన్ కడుపే.
ఓ,
కడుపు మాడిస్తే మనసు మాట వింటుంది.
అది ఉందా అమ్మా నిజంగా?
ఖచ్చితంగా.
ఆహా!
అందుకనే ప్రతి 15 రోజులకు ఒకసారి కడుపు మాడిస్తే బాడీ కూడా డిటాక్సిఫికేషన్. ఈ రోజుల్లో రకరకాల పదాలు వచ్చినాయి సైంటిఫిక్ గా, ఎప్పుడో కనిపెట్టారు మన పెద్దలు. 15 రోజులకు ఒకసారి వచ్చేటువంటి ఆ ఏకాదశికి ఉపవాసం ఉండాలి అంటూ. కాబట్టి ఈ ఉపవాసం ఉండడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యము, అలాగే భగవత్ చింతనలో గడపడానికి మనకి సహాయపడుతుంది. మనకి సాత్వికమైనటువంటి ఒక ఆలోచనలు మనలో డెవలప్ అయితేనే కదా మనం సాత్విక ప్రధానమైనటువంటి పరమాత్మను చేరుకోగలుగుతాం. కాబట్టి ఉపవాసం అనేది ప్రధానంగా ఎవరైనా చేయవలసిందే.
ఓకే.
ఇక శైవులే కావచ్చు, వైష్ణవులే కావచ్చు, వాళ్ళ వాళ్ళ యొక్క ఇప్పుడు సోమవారం నాడు ఎందుకు ఉండాలి అనేది కార్తీక పురాణంలో మనం చూస్తూనే ఉంటాం. ఇక వైష్ణవులకి ఎందుకు అంటే ఏకాదశి అసలు ఎందుకు వచ్చింది అనేది మనం తెలుసుకోవాలి. అది ఈ రోజు తెలుసుకుందాం. ఒకసారి ఇక్ష్వాకు వంశపు రాజు అంబరీషుడు అని ఉండేవారు. అంటే ఇక్ష్వాకు వంశం అంటే మన రామచంద్రమూర్తి యొక్క వంశం.
మనకి కార్తీక పురాణంలో కూడా ఈ రాజు గురించి ప్రస్తావన వస్తుంది.
అంబరీషుడు గురించి ఉంటుంది.
అవును.
అటువంటి ఆ అంబరీషుడు ఎంత గొప్పవాడు అంటే అన్ని రకాలైనటువంటి పుణ్యకార్యాలన్నీ చేస్తూ ఉంటాడు. ఏ నోములైనా నోస్తూ ఉంటాడు అన్నీ కూడా. అలాగే ఏకాదశి నోము కూడా చేస్తున్నాడు. సంవత్సర కాలం పాటు వచ్చేటువంటి ప్రతి ఏకాదశి అంటే సంవత్సరానికి 24 ఏకాదశులు, నెలకి 2 చొప్పున 24 ఏకాదశులకి 24 పేర్లు కూడా ఉన్నాయండి. ఈ 24 ఏకాదశులకి కూడా ఆహారం తీసుకోకుండా నిరాహారంగా ఉండడం. అది కూడా ఏకాదశి వ్రతం ఎలా చేయాలో తెలిసినా మనం గతంలో చెప్పుకున్నాం. దశమి రోజు రాత్రే నిరాహారంగా ఉండి, ఏకాదశి అంతా నిరాహారంగా ఉండి, రాత్రి అంతా జాగారం చేసి తెల్లవారి పొద్దున్నే పారణ సమయానికల్లా ఆహారం తీసుకోవాలి. పారణ వేరు, పారాయణ వేరు.
ద్వాదశ పారణ అంటారు.
పారణ అంటే? పారణ అంటే?
పారణ అంటే మనం ముందు అంతా ఉపవాసం ఉన్నాం కదా! ఆహారం తీసుకోవాల్సినటువంటి సమయాన్ని పారణ అంటారు. వీలైనంత త్వరగా తీసేసుకోవాలి, సూర్యోదయం అవ్వగానే.
హ్మ్.
అయితే కొంతమందికి ఏంటంటే ఒక అపోహ, సూర్యోదయం అవ్వగానే తీసేసుకోవాలని 5:30, 6 గంటల కల్లా కొన్ని సంప్రదాయాలు వాళ్ళు తీసుకోవడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఆహారం తీసేసుకోవాలి, అన్నం ఆహారం అంటే సాధన తీసేసుకోవాలి అనుకుంటారు.
హ్మ్.
కానీ నిజానికి కొన్ని శాస్త్రాలు చెప్పినాయి మనకి. ఏమని అంటే మనం పూజ చేస్తాం కదా, చేసిన తర్వాత 25 నిమిషాల నుంచి 30 నిమిషాల లోపు తీసుకోవటంలో తప్పు లేదు.
హ్మ్.
ద్వాదశి అంటే మనం దశమి రోజు రాత్రి నిరాహారంగా ఉండి, ఏకాదశి అంతా ఉపవాసం ఉండి, ద్వాదశి రోజు ఉదయం ఆరాధన అయిన తర్వాత 25 నిమిషాల నుంచి 30 నిమిషాల లోపు మనం ఆహారం తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే. ఓకే.
అయితే ఈ తీసుకోవడం ఏమేం తీసుకోవాలి ఏమిటి అంటే వండినవేవి తినరు.
హ్మ్.
ఏకాదశి రోజున ఉండలేనటువంటి వాళ్ళు, అనారోగ్య సమస్యతో బాధపడిన వాళ్ళు, గర్భిణీ స్త్రీలు, పిల్లలు, వీళ్ళకి ఉపవాస నియమాలు వర్తించవు. వాళ్ళు ఉండలేనప్పుడు చక్కగా పాలు, పళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు. ఇంకా టాబ్లెట్లు వేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఆహారం తీసుకున్నా పర్వాలేదు, కానీ అన్నాన్ని మాత్రం తీసుకోరు. అన్నం భిన్నంగా చేసినా కూడా తీసుకోరు.
హ్మ్.
అంటే బియ్యపు రవ్వతో చేసినవి కానీ, పులిహార పిండి అలాంటివి కూడా అలాంటివి కూడా తీసుకోరు.
అర్థమైంది. ఉప్పుడు రవ్వ పిండి. హ్మ్. హ్మ్.
అట్లు కూడా తీసుకోరు. అట్లలో మనం బియ్యం వేస్తాం, అందుకని అలాంటివి తీసుకోరు.
అట్లలో కూడా బియ్యం ఉంటుందిగా.
మనకి మెయిన్ కోర్స్ ఏదైతే ఉంటుందో, బియ్యం తీసుకునే వాళ్ళు దక్షిణాదిన, ఉత్తరాదిన గోధుమలు.
హ్మ్. హ్మ్.
మెయిన్ కోర్స్గా మనం ఏదైతే తీసుకుంటామో అది ఏ రూపంలోనూ తీసుకోకూడదు.
అవి నివారించాలి. హ్మ్. ఓకే.
అది కాకుండా ఇంకేదైనా తీసుకోవచ్చు,
అంటే అందుకనే ఈ టిఫిన్‌లు, ఫ్రూట్స్ ఇవన్నీ పిక్చర్‌లోకొచ్చాయి.
తీసుకుంటారు.
హ్మ్.
టిఫిన్లు కూడా అందరికీ కాదు, ఉండలేని వాళ్ళకి, టాబ్లెట్స్ వేసుకునే వాళ్ళకి, ఆహారం పడాలి అనుకునే వాళ్ళకి మాత్రం అది అంటే
<laughs> మాత్రమే. అదే మరి ఎవరికైనా సరే ఆ ఫ్రూట్స్ అనేవి ఆప్షన్ ఉందా?
ఆప్షన్ తీసుకోవచ్చు. కొంతమంది నిర్జల ఏకాదశి అని, నిర్జల ఉపవాసం అని ఉంటూ ఉంటారు.
హ్మ్.
అంటే మంచి నీటి చుక్క కూడా తాగకుండా ఉంటారు.
హ్మ్.
ఉండగలిగే వాళ్ళు ఉండొచ్చు.
అంటే అది చేస్తే ఎక్కువ పుణ్యం అని, ఇది చేస్తే తక్కువ పుణ్యం అని అట్లా ఏమన్నా బేరీ చేసుకోవచ్చా?
ఏమంటే ఒక్కటి ఫస్ట్ థింగ్ నేను ఎప్పుడు చెప్పేది అదే. ఇప్పుడు 24 ఏకాదశులకి 24 కథలు కూడా చెప్తారండి.
ఆ!
మనకి బ్రహ్మ వైవర్త పురాణం అని ఒక పురాణం, దాని నుంచి కొంతమంది ఇవి కథలు కూడా చెప్తారు. రమా ఏకాదశికి ఈ కథ, ఉత్పన్న ఏకాదశికి ఈ కథ. ఆ కథలో ఏముంటుందంటే ఈ కోరిక కోసం ఈ ఏకాదశికి ఈ ఉపవాసం ఉండాలి, ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే ఈ కోరిక తీరుతుంది. అంటే ఆ ఏకాదశి మాత్రం ఆ కోరిక కోసం చేసి ఆపేస్తారా? ఒక కథ చెప్తాం. ఇక్కడ ఒక చిన్న లైవ్ ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. ఒక తల్లి చిన్న బిడ్డను తీసుకొని దగ్గరలో ఉన్న చిల్లర కొట్టుకు వెళ్ళింది. తనకేదో ప్రొవిజనల్స్ కావాల్సి వచ్చి వెళ్ళింది ప్రొవిజనల్ స్టోర్స్కి. పిల్లవాడు ఊరుకోడు కదా, అక్కడ అన్ని చాక్లెట్స్ చక్కగా రంగురంగుల డబ్బాలు, గాజు సీసాల్లో కనపడుతూ ఉన్నాయి. పిల్లవాడు అలా ఆశగా చూస్తున్నాడు. షాపు వాడు, అమ్మాయేమో కొనుక్కోవడానికి వెళ్ళింది. ఒక పక్కన పిల్లవాడిని చూస్తూనే ఉంది.
షాపు వాడు తీసుకో నాన్న ఒక చాక్లెట్ తీసుకో అనని చెప్పాడు. చిన్నపిల్లవాడు కదా అని ఓ చాక్లెట్ తీసుకోమన్నాడు. పిల్లవాడు మొహమాట పడ్డాడు. నేను తీసుకోనండి, వద్దండి వద్దండి అన్నాడు. తల్లి చూసి మర్చిపోయింది, ఆహా పిల్లవాడు వద్దంటున్నాడు పోన్లే తీసుకోలేదు అని. తర్వాత ఎన్నిసార్లు తీసుకోమన్నా తీసుకోకపోయేటప్పటికి షాపు వాడే రా నాన్న నీకు నేను ఇస్తానని తానే మూత తీసి తన చేతులతోటి చాక్లెట్లు ఇచ్చాడు.
ఒక చాక్లెట్.
కొన్ని చాక్లెట్లు ఇచ్చాడు. పిల్లవాడు తీసుకున్నాడు. రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు తల్లి అడిగింది, మరే నిన్ను తీసుకోమన్నప్పుడే నువ్వు తీసుకోలేదు, ఆయన ఇస్తే తీసుకున్నావు ఏమిట్రా అంటే, నేను తీసుకుంటే నా గుప్పిడి చిన్నది కదమ్మా, నా ఎక్కువ తీసుకోలేను, అంకుల్ ఇస్తే ఎక్కువ వస్తాయి అని అన్నట్ట పిల్లవాడు.
<laughs>
చూసారా?
ఎంత తెలివైన వాడో.
అంటే వాడికి తెలిసింది కూడా మనకు తెలియట్లా. మనం ఏదైతే కోరి స్వామిని చేస్తామో, నోము గాని పూజ గాని వ్రతం గాని, మనం కోరిందే స్వామి ఇస్తాడు.
అబ్బబ్బబ్బబ్బా!
మనం కోరకుండా చేస్తే ఆయన ఇవ్వదలుచుకున్నదంతా ఇస్తాడు.
ఆయనది ఇంకా పెద్ద చెయ్యి కదా. ఆ!
అది అయితే నేను ఇలా చెప్పాను కదా అని ఆయన బాగా ఎక్కువ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో కోరికలు కోరకుండా చేయమని కూడా కాదు.
<laughs> ఆ!
ఇది ఏమిటంటే నిష్కామంగా చేసినప్పుడు భగవంతుడు ఆయనకు అన్నీ తెలుసు. ఆయన ఏం కోరిక కోరకుండా చేస్తున్నప్పుడు ఆహా వీడెంత నిస్వార్థంగా చేస్తున్నాడు, నిష్కామంగా చేస్తున్నాడు అని ఆయన హృదయం ఉప్పొంగి ఆయనకై ఆయన ఎక్కువగా ఇస్తాడు. ఆ షాపు వాడు పిల్లవాడికి ఎక్కువగా ఇచ్చినట్లు, వాడు పిల్లవాడు తీసుకోమన్నా తీసుకోలేదు, ఎంత మంచి సంప్రదాయం నేర్పిస్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులు, ఎంత శిక్షణ ఇచ్చారని వాడికి ముచ్చట వేసి ఎక్కువ తీసి ఇచ్చాడు తన చేతులతోటి. అలాగే భగవంతుడు కూడా మెచ్చి ఇస్తాడు. అలా ఇచ్చేదే మనకి ఎప్పుడు కూడా కావాలని కోరుకోవాలి. భగవంతుడే మనకి ఇవ్వాలి, వాళ్ళు వీళ్ళు ఇచ్చేది కాదండి. భగవంతుడు ఇవ్వాలి, ఆయనకే ఆయన ఇష్టంగా ఇవ్వాలి. మనం ఏం కోరితే అది ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు ఎలాగో. అందుకే కొంతమంది చూడండి, కోరికలతో వెళ్ళి స్వామిని ఆశ్రయించినా ఆయన దాన్ని ఏం తప్పుగా అనుకోడు. కోరికతో నోము చేసినా, పూజ చేసినా, హోమం చేసినా దాన్ని కూడా ఆయన ఏం దోషంగా చూడ్డు, వాళ్ళకేం పాపం అకౌంట్లో ఒక మార్క్ ఏం వేయడు. ఎలాగోలా నా దగ్గరకు వచ్చారు కదా అని ఆనందిస్తాడట.
అని ఆనందిస్తారాయన.
కోరికతో అయినా సరే ఆయన స్వామిని సమీపిస్తున్నాము అన్నందుకు ఆయన తృప్తి పడిపోయేటువంటి పిచ్చి మహారాజు పాపం. అలాంటి స్వామిని మనం కోరిక లేకుండా ఆశ్రయిస్తే ఇంకెంత బాగుంటుంది ఒక్కసారి ఆలోచిద్దాం.
<chuckles> హ్మ్.
కాబట్టి ఇలా 24 ఏకాదశులకి 24 పేర్లు ఉన్నట్లుగా 24 కథలున్నాయి, 24 పుణ్యాలున్నాయి. మీరు అన్నట్లు ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే ఈ పుణ్యం, నిర్జల ఏకాదశికి ఉంటే ఇంత పుణ్యం, అంత పుణ్యం. ఈ పుణ్యాలు అసలు మనకు అవసరమే లేదు.
అది కదా! కరెక్టే. హ్మ్.
మనం గతంలో చెప్పుకున్నాం, పుణ్యం బంగారపు సంకెళ్ళైతే పాపం ఇనుప సంకెళ్ళు. ఏ రాయితేనే పళ్ళు రాలగొట్టుకోవడానికి ఏదైనా ఈ జనన మరణ చక్రంలో పడేస్తుంది మనల్ని.
ఏ రాయి అయితే ఏంటి? హ్మ్.
ఏమండి, పుణ్యం చేసుకుంటే స్వర్గానికి వెళతాం, స్వర్గ సుఖాలు అనుభవిస్తాము. ఇవన్నీ ఎలా ఉంటుందో తెలుసా? అక్కడే ఏం హమేషాకెలియే ఉంచుకోరు మనల్ని ఏమి.
హ్మ్.
ఎప్పుడు నిత్యం అక్కడ ఉండం స్వర్గంలో. క్షీణే పుణ్యే మర్త్యలోకం విసంతి అంటూ ఎప్పుడైతే మన పుణ్యం ఖాతాలో పుణ్యం అయిపోతుందో అప్పటి వరకు అక్కడ ఉంటాం, స్వర్గ సుఖాలు అనుభవిస్తాం. ఆ ఖాతా ఖాళీ అయిపోయిన తర్వాత మరలా మనం ఈ లోకాల్లోకి వచ్చేస్తాం.
మళ్ళీ తిరిగి
మర్త్యలోకం.
అంటే మరణించటానికి అనువైన లోకం. అంటే పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి గిట్టక తప్పదు. అందుకని దీన్ని మర్త్యలోకం అంటారు, మరణించే లోకం. ఏది శాశ్వతం కాదు, ఇక్కడ ఏది నిలబడిపోదు. అలాగే స్వర్గం శాశ్వతం కాదు. అలానే నరకానికి వెళ్ళిన వాళ్ళు అక్కడేం శాశ్వతంగా ఉండరు.
అక్కడా శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదైతే.
ఆ స్వర్గం కానీ నరకం కానివ్వండి, మన పుణ్య పాపాలు ఖాళీ అయ్యేంత వరకు మాత్రమే అక్కడ ఉంటాం. మరలా తిరిగి వచ్చి భూమి మీద పడతాం.
కాబట్టి ఈ రెండూ కాదు, మోక్షం వస్తే చాలు స్వామి అని దండం పెట్టుకోవాలి.
మోక్షానికి మాత్రమే నచ పునరావర్తతే, తిరిగి రాని లోకం ఏమిటి అంటే శ్రీ వైకుంఠం.
శ్రీ వైకుంఠం.
ఆ వైకుంఠంలో మాత్రమే మనం ఒకసారి వెళ్ళాము అంటే మళ్ళీ వచ్చేది లేదు. అంతటి విశేషం మోక్షాన్ని ఇస్తుంది ఆ స్వామి శ్రీమన్నారాయణమూర్తి యొక్క ఆశ్రయణం. అందుకనే మరలా జన్మ అనేది వద్దనుకునే వాళ్ళు, జన్మ రాహిత్యాన్ని కోరుకునేవారు శ్రీమన్నారాయణమూర్తిని ఆశ్రయిస్తారు.
అర్థమైంది.
ఇప్పుడు ఉపవాసం వల్ల మనకి ఆ భగవంతుని యొక్క నిరంతర ధ్యానం అదే మనకి లభించేటువంటి పుణ్యఫలం అనుకోవాలి, ఫలితం అదే అనుకోవాలి. ఆయన ఇచ్చేటువంటి ఫలం ఆయన ఎలాగో ఇస్తాడు. ఆనుషంగిక ఫలాలు మనం చెప్పుకున్నాం ఒకసారి.
అవును అవును.
మనం ఏదైనా ఒక వ్రతం కానీ, నోము కానీ, పూజ కానీ, ఒక హోమం కానీ చేస్తుంటే దానివల్ల వచ్చే ఫలితాలు ఎలాగో వస్తాయి.
ఎలువు వస్తాయి.
మనం ఏం కోరనవసరం లేదు. చేసేది భక్తితో ప్రేమతో చేస్తే చాలు.
ప్రేమతో అది.
ఇక ఏమి తినకూడదు, ఏమి తినాలి అనేది కొన్ని కొన్ని సంప్రదాయాలను బట్టి ఉంటుందండి. శ్రీ వైష్ణవ సంప్రదాయస్తులు అయితే ప్రాసెస్డ్ ఫుడ్ అసలు తీసుకోరు. కాబట్టి సగ్గుబియ్యం ఇలాంటివి పనికిరావు. పట్టిక బెల్లం చిప్స్ ఉంటాయి చూసారా, అవి కూడా మేము పెట్టాం భగవంతుడికి నివేదన. అవి ప్రాసెస్డ్. పట్టిక బెల్లం గడ్డలు ఉంటాయి, అవి పెట్టచ్చు.
అవి పెట్టచ్చు మళ్ళీ.
అలాగే సగ్గుబియ్యం కూడా మనకి ప్రాసెస్డ్ ఫుడ్ అది, అందుకోసం మేము తీసుకోం. కానీ కొన్ని సంప్రదాయాల వాళ్ళు, పుష్టి మార్గాన్ని అనుసరించేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ సగ్గుబియ్యంతో ఆ రోజు కిచిడి చేసుకొని తీసుకుంటూ ఉంటారు ఉపవాసం ఉన్న రోజున. అది శక్తినిస్తుందని చెప్పి అలా తీసుకుంటారు. ఇక అదంతా కూడా ఎవరి సంప్రదాయాన్ని అనుసరించి శరీర తత్వాన్ని బట్టి, ఆచార వ్యవహారాలను బట్టి ఉండలేని వాళ్ళు ఏదైనా తీసుకోవచ్చు.
ఎవరికి వీలు, ఎవరి అలవాట్ల పద్ధతులు.
ఇది కార్తీక మాసంలో ఉపవాసాలు.
కానీ అసలు సిసలైన ఉపవాసం అంటే మనసు ఖాళీగా ఉంచుకొని భగవద్ధారణ చేయడమే అసలు సిసలైన ఉపవాసం యొక్క అర్థం.
భగవంతునికి భగవంతునికి దగ్గరగా ఉండాలి.
అది ఇది ఉపవాసం డెఫినిషన్, అర్థం చేసుకోండి.
అదొక్కటే. అది.
ధన్యవాదములమ్మా.
జై శ్రీమన్నారాయణ.
సర్వం కృష్ణార్పణమస్తు.
శ్రీకృష్ణ అర్పణ వస్తు.